హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇవాళ ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి నేనైతే ఎగ్ బన్ కర్రీ అయితే చేస్తున్నానండి. ఇదైతే 2-3 డేస్ వరకు ఉంటుందండి. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఒకసారి వీలైతే ట్రై చేయండి. దీనికి ఫస్ట్ మనం ఒక లోతాటి గిన్నె తీసుకొని కొంచెం ఆయిల్ వేసి, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మొత్తం ఆ గిన్నె మొత్తానికి కూడా అప్లై చేయాలండి. అలా అప్లై చేయటం వల్ల ఏంటంటే ఎగ్ ఉడికేటప్పుడు కొంచెం అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు నేనైతే ఒక 6 ఎగ్స్ వరకు తీసుకున్నానండి. అలా తీసుకున్న ఎగ్స్ అన్నిటిని కూడా బ్రేక్ చేసి అలా గిన్నెలో వేసేసుకుంటున్నానండి. ఇలా వేసుకున్న ఎగ్స్ అన్నిటిని కూడా ఒకసారి మనమైతే ఫోర్క్ స్పూన్తో కలుపుకోవాలి. అలా కలుపుతూనే ఉండాలండి. అలా కలుపుతుండగానే మొత్తం ఎల్లో అండ్ వైట్ అయితే కలిసిపోతుందండి. అలా కలిసిపోయిన తర్వాత మనం ఒక చిటికెడు ఉప్పు, కారం, పసుపు అయితే తీసుకొని మొత్తం కూడా ఒకసారి వేసుకోవాలండి. అలా వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే ఫోర్క్తో కలుపుతూ ఉండాలండి. ఇంకా అలా కలుపుతుంటే మొత్తానికి కూడా స్ప్రెడ్ అయిపోయి చక్కగా మనకైతే ఉండలు ఉండలుగా అయితే కనపడదండి. చక్కగా అంతా కలిసిపోయి అయితే ఉంటుంది. ఇంకా మనకైతే పైన ఇలా బుడగలు బుడగలుగా అయితే రావాలండి. ఇలా రాగానే వెంటనే కుక్కర్లో అయితే ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఆ కుక్కర్లో ఈ గిన్నె అయితే పెట్టేసుకొని పైన అయితే మూత పెట్టేసి విజిల్ పెట్టుకోవాలండి. అలా పెట్టిన కుక్కర్ ఒక విజిల్ వస్తే చాలండి. ఈలోపు మనమైతే ఒక స్పెషల్ కారానికి అయితే తయారు చేసుకుందామండి. దీనికి కావాల్సి వచ్చేసి మనకి ఒక 2 టేబుల్ స్పూన్ల కారం, అలాగే జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఆవాలు, మెంతులు ఇవన్నీ కూడా వేసుకోవాలండి. వీటన్నిటిని ఒకసారి అయితే మిక్సీలో వేసుకొని మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. ఇంకా మనం ఇలా మిక్సీ పట్టుకున్న ఈ కారాన్ని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకొని దాన్ని అయితే పక్కన పెట్టుకోవాలండి. ఇంకా మనమైతే ముందు ఇంకా ఒక విజిల్ అయితే వచ్చేసిందండి. ఇంకా అలా విజిల్ రాగానే కుక్కర్ మూత తీయాలి. విజిల్ తీస్తుంటే చూడండి ప్రెషర్ ఎలా వచ్చేసిందో. ఇక కుక్కర్ మూత తీసి ఇంకా లోపల ఉన్న గిన్నెనైతే మనం ఏదన్నా పాతగుడ్డ అంటే మసిగుడ్డ పెట్టి తింపేసుకొని అలా ఉడికిపోయిందా లేదా అనుకోవడానికి చాకు ఒకసారి అలా లోపల గుచ్చితే చాకుకి ఏమీ అంటుకోకపోతే ఇదైతే పర్ఫెక్ట్గా ఉడికిపోయిందని అయితే అర్థం అండి. నాకైతే పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఇంకా చాకుకి అయితే ఏం అంటుకోలేదు. ఇంకా మనం చక్కగా చాకుతో లైట్గా సైడ్లు వెంట ప్రెస్ చేస్తే చాలండి, వచ్చేస్తుంది. నాకైతే తీసేటప్పుడు కొంచెం ముక్కగా అయింది. ఇంకా అలా తీసుకున్న గుడ్డును అయితే చక్కగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి. ఇంకా అలా కట్ చేసుకోగానే నాకైతే ఒక పావు కిలో వరకు అయిందండి. ఇంక ఇలా కట్ చేసుకున్న ముక్కలు అయితే చూడండి, చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇంకా అలా కట్ చేసుకోగానే చూడటానికైతే చూడండి, అచ్చం పన్నీర్ ముక్కల్లాగా ఉన్నాయి. చేత్తో అలా ప్రెస్ చేస్తే కనుక స్పాంజీ లాగా చక్కగా అయితే ప్రెస్ అవుతుంది అండి. దీంతో మనం కుర్మా చేసుకోవచ్చు లేదా కారం చేసుకోవచ్చు. కుర్మా అయితే చపాతీ ఫుల్కాలోకి అయితే ఇంకా బాగుంటుందండి. ఇంక ఇప్పుడైతే స్టవ్ పైన పెనం పెట్టేసి ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అవగానే పోపు దినుసులు వేసుకోవాలండి. నేనైతే అన్నీ వేసేసానండి. తాలింపు దినుసులు, జీలకర్ర, కరివేపాకు మొత్తం వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా పట్టి పక్కన పెట్టుకున్న కారాన్ని అయితే వేసుకోవాలండి. అది కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇంకా అలా ఫ్రై చేసుకోగానే మనకు అసలు ఆ కారం ఆ తాలింపులో వేయగానే కమ్మటి వాసన వస్తుందండి. ఇంకా అలా కారం కొంచెం ఫ్రై అవగానే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎగ్ ముక్కలను కూడా వేసుకోవాలండి. అలా ఎగ్ పీసెస్ను కూడా వేసి చక్కగా కారం మొత్తం కూడా ఆ ఎగ్ పీసెస్కి పట్టేలాగా కలుపుకోవాలండి. ఇంకా అలా కలుపుకున్న తర్వాత స్టవ్ మటుకి సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలండి. కొంచెం మాడినా సరే చేదులాగా వచ్చేస్తుంది మనకైతే. అలా 2 నిమిషాలు కలిపిన తర్వాత మూత పెట్టుకోవాలండి. ఇంకా అలా మూత పెట్టి ఒక 2 నిమిషాల తర్వాత తీసి చూసి ఒకసారి అయితే మళ్ళీ మొత్తం కలుపుకొని లాస్ట్లో అయితే కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసిన తర్వాత కూడా ఒక 2 నిమిషాలు కలుపుతూ మగ్గించుకోవాలండి. కలుపుతూ మగ్గించుకోవటం వల్ల టేస్ట్ అయితే ఇంకా బాగుంటుందండి. ఇదంతా సిమ్లో పెట్టి చేసుకోవాలండి. అప్పుడే మనకు పర్ఫెక్ట్ టేస్ట్ అయితే వస్తుంది. ఇలాంటి రెసిపీ ఎప్పుడన్నా మనకు జలుబు చేసినప్పుడు అలా తింటే కనుక అసలు నోటికైతే కమ్మ కమ్మగా టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మటుకి మర్చిపోవద్దండి. ఓకే, బాయ్ అండి.